హాయ్ అండి, welcome back our channel SrivaruSrimathigaru YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్రెడ్ హల్వా ఎలా రెడీ చేసుకోవాలో, జ్యూసీగా, టేస్టీగా, సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Stove on చేసి ఒక బౌల్ పెట్టుకొని పాలు వేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ తీసుకొని 4 సైడ్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పక్కన తీసుకున్న తర్వాత అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్స్ని ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక రెండో సైడ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఫ్రై అయ్యాక కొంచెం ఆయిల్ అయిపోతే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని సెకండ్ రౌండ్. ఒకేసారి ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల బ్రెడ్స్కి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. కప్పు వాటర్ వేసుకోవాలి. బ్రెడ్ హల్వాకు తీగ పాకం అవసరం లేదు. ఇలా మనం చేత్తో తీసుకొని ఇలా చూస్తే కొంచెం చేతికి జిగురు తగిలితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా వేసిన బ్రెడ్ ముక్కలన్నీ ఈ చక్కెర పాకాన్ని పీల్చుకొని కొంచెం జ్యూసీగా అయ్యేలాగా ఉడికించుకోండి. ఇదంతా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ ముక్కలన్నీ కొంచెం జ్యూసీగా అయ్యాక మనం ముందుగా కాల్చి చల్లారబెట్టుకున్న పాలను హాఫ్ కప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయింది.